హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయ టమాటా కలిపెట్టేసి ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి చూడండి, నేను చిక్కుడుకాయలు మొత్తం కూడా గిల్లేసి పెట్టుకున్నాను, ఒలిసేసి పెట్టాను. టమాటాలు నాలుగైదు, ఉల్లిపాయ, పచ్చిమిర్చిలు మొత్తం కూడా కలిపేసి పెట్టేసుకున్నాను. చూడండి, మొత్తం కూడా కలిపి పెట్టుకుని దీంట్లోనే పసుపు, రెండు స్పూన్లు సాల్టు, రెండు పూ రెండు స్పూన్లు సాల్టు, పసుపు, కారం కూడా మొత్తం ఆయిల్ మొత్తం వేసి కలిపేసేస్తాను. ఫస్ట్ ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తాను. చూడండి, చాలా బాగుంటుంది. కలిపెట్టి ఫ్రై కాకుండా కలిపెట్టి కొంచెం పులుసు పులుసుగా తీసేస్తాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి కలిపి పెడితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా మిక్స్ చేసేస్తాను. చేత్తో కలిపేసేసి మొత్తం కూడా దాంట్లో చూడండి, మొత్తం కూడా కలిపేసేసాను. చేయబెట్టి మొత్తం కూడా కలిపేసేసాను. ఉప్పు, కారం, సాల్ట్, పసుపు మొత్తం కూడా ఆ ముక్కలకు పట్టించేసి దాంట్లో తగినంత మనకి కావలసినంత అవి ముక్క ఉడికేటట్లు కావలసినంత వాటర్ వాటర్ పోసుకుని కలిపెట్టేసాను. ముక్క మునిగే వరకు కూడా నేను వాటర్ పోసుకుంటాను. అప్పుడు చక్కగా పప్పు పప్పులు కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి, చక్కగా మొత్తం కూడా నేను కలిపేసి ఉడకబెట్టేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చూడండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద నేను కలిపెట్టేసింది అయితే గిన్నె పెట్టేసేస్తాను. బాగా హైలో పెట్టేసి ఉడికించుకుంటాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. నేను హైలో పెట్టేసుకున్నాను. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా నేను ఉడికించేసుకుంటాను బాగా హైలో పెట్టి. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. చక్కగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం గ్రేవ్ ఉంది. ఒకసారి కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ముక్కంతా కూడా కలిసి ఉడికిపోతుంది. చాలా బాగుంటుందండి. కలిపెట్టి మొత్తం కూడా కలిపెట్టేసి వండితే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నేను కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలుపుకుని చక్కగా పులుసు పులుసుగా రైస్లో చక్కగా రైస్ అంతా కలిసే విధంగా టమాటా చిక్కుడుకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కొంచెం పులుసు ఉంది. నేను ఇప్పుడు వరకు హైలో పెట్టుకున్నాను, ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకుని ఆ పులుసు అంతా కూడా ఎగిరే వరకు ఉంచుకుంటాను. చూడండి, చక్కగా ఎగిరిపోయింది. ఇంకా కొంచెం పులుసు దాంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తుంది మక్క.
చక్కగా ఉడికిపోయింది. గ్రేవీలాగా కొంచెం పులుసుతో ఉంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా టమాటా చిక్కుడుకాయ కర్రీ అనేది చేశాను. ఉప్పు కొంచెం తక్కువైందండి మక్క, దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసింది, సాల్ట్. చూడండి అయిపోయింది. ఇక తీసేయచ్చండి. చక్కగా గ్రేవీతో చక్కగా అయిపోయింది. ఇంతేనండి ఈ వీడియో. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకేనండి, thank you.